కరీంనగర్ జిల్లా జమ్మికుంట పట్టణంలో దేవదానవ సంగ్రామంలో కొన్ని అమృత బిందువులు పొరపాటున భూమి మీద పడటంతో పుట్టిందే ఉసిరి. ఇది సకల మానవాళిని రక్షిస్తుంది. వృద్ధాప్యాన్ని దరిచేరనివ్వని ఔషధ మొక్కలలో మేటి ఉసిరి. ఉసిరి చెట్టు అనేక ఔషధ గుణాలను కలిగిన వృక్షం మరియు దామోదరునికి అత్యంత ప్రీతికరమైన వృక్షం. అందుకే ఈ కార్తీక మాసం అన్ని అనగా 4 సోమవారాలు సాయంత్రం 7 గంటలకు మన శ్రీ విశ్వేశ్వర స్వామి దేవాలయం బొమ్మల గుడి జమ్మికుంట ఆలయంలో ఉసిరిక చెట్టు నీడలో ఉన్న భోజనాలు కలవు. అందరూ హాజరయ్య పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహానికి పాత్రులు కాగలరని మనవి.
జమ్మికుంట బొమ్మలగుడి శివాలయంలో కార్తీక మాసం వచ్చిందంటే పండుగ వాతావరణం మొదలవుతుంది. మరియు ఈరోజు ఉసిరిక భోజనం. ఉసిరిక భోజనం ఎందుకు చేయాలనంటే దేవదానవ సంగ్రామంలో కొన్ని బిందువులు మన భూమి మీద పడడం వల్ల అందులో ఒక వృక్షమైన ఉసిరిక చెట్టు ఈ భూమి మీద పడ్డప్పుడు ఆ ఉసిరిక చెట్టు హరికి మరియు శివునికి చాలా ప్రీతిపాత్రమైనది. అయితే దానిలో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. ఆ ఔషధ గుణాలు ప్రతి ఈ మాసంలో ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు పిందెలు వేసే మాసం కాబట్టి తొందర బయటకు వస్తాయి, దానికి గుణాలన్నీ బయటకు వస్తాయి. కాబట్టి పొద్దున్న నుంచి ఒక పొద్దు ఉండి అందరూ సాయంత్రం ఉసిరిక చెట్టు కింద భోజనం చేస్తే చాలా పుణ్యం కలుగుతాయని చెప్పని పెద్దలు అనడం వల్ల సాయంత్రం ప్రతి కార్తీక మాసం సోమవారం శివాలయంలో అన్నపూర్ణ సేవా సమితి తరఫున దాతల సహకారంతో ఇక్కడ భోజనాలు జరుగుతాయి. అది ఎప్పటి నుండో చాలా సంవత్సరాల కింద నుండి వస్తున్న పంతిది. సాయంత్రం అందరూ ఇక్కడ 7 గంటలకు వచ్చి భోజనం చేయగలనని భక్తులందరికీ మనవి. ఓం నమః శివాయ.
అదేనా? ఓం నమః శివాయ. మన జమ్మికుంట పట్టణంలో ఉన్నటువంటి స్థానిక శివాలయంలో కార్తీక మాసం సోమవారం సందర్భాన్ని పురస్కరించుకొని ఈరోజు ఉదయం 4 గంటల నుంచి అన్నపూర్ణ విశాలాక్షి సమేత విశ్వేశ్వర స్వామి వారికి గణపతి పూజ, రుద్రాభిషేకములు జరిగినవి. మరియు కూడా సమస్త భక్తులచే అందరూ కూడా పాలాభిషేకాలు, పంచామృతాభిషేకాలు జరిగినవి. ఈరోజు విశిష్టత ఏంటంటే సోమవారం మీద స్వామివారి మీద ఏమాత్రం కూడా స్వామి జలప్రియుడు, అభిషేకప్రియ శివ అన్నట్టు శాస్త్ర ప్రకారంగా ఆ యొక్క స్వామి మీద ఏమాత్రం కొద్ది నీళ్ళు వచ్చినా స్వామి కరుణించి వారి కోరికలు తీరుస్తాడు. మరి ఇంకోటి విశిష్టత ఏంటంటే ఈరోజు సోమవారము. ఈ సోమవారాన్ని మనకు ఈ కార్తీక మాసంలో 4 సోమవారాలు వస్తున్నాయి. ఈ కార్తీక మాసం సోమవారం పురస్కరించుకొని ఈరోజు కూడా సాయంత్రము ఆమలక భోజనం, అంటే ఆమలకం అంటే ఉసిరిక వృక్షం కింద మనము స్వామివారికి ప్రసాదం చూపించుకొని తిన్నట్టయితే మన ఆయురారోగ్యాలు కాపాడి సమస్త బాధలు కూడా, ఎటువంటి రోగాలు ఉన్నా పోయి కూడా స్వామి కృపచే కూడా అందరూ కూడా ఆ యొక్క విశ్వేశ్వర స్వామి కరుణ వల్ల అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉంటారు. మరియు ఈ యొక్క మాసము కూడా శివకేశవ మాసము. ఈ మాసంలో హరినామస్మరణ చేసుకో, హరినామస్మరణ చేయాలి. శివనామస్మరణ చేసినట్టయితే ఆ యొక్క భక్తులందరికీ ఒక కష్టాలు కూడా స్వామి అందరినీ కరుణించి అందరూ కూడా కాపాడి వారి యొక్క కోరికలు తీరుస్తున్నారు. ఓం నమః శివాయ.